Welcome to Politent Media. Bihar assembly ఎలక్షన్లకు సంబంధించి రోజు పలు రకాలైన వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఓటర్ల జాబితాకు సంబంధించి ఎస్ఐఆర్కి సంబంధించి ఇప్పటికే విపక్షాలు కాంగ్రెస్ కానీ ఆర్జేడీ కానీ అనేక రకమైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. సుప్రీంకోర్టుకి వెళ్ళిన పరిస్థితి కల్పించింది. ఒక రకంగా election commission versus RJD Congress సంబంధించి ఒక వార్ జరుగుతున్న, మాటల యుద్ధం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో రాజకీయంగా ఇంకొక డెవలప్మెంట్ కూడా జరిగింది. bjp ప్రభుత్వంలో కీలకంగా ఉన్న bihar ప్రాంతానికి సంబంధించి కీలకంగా ఉన్న కేంద్ర మంత్రి chirag paswan bihar ఎన్నికలకు సంబంధించి ఒక కీలకమైన స్టేట్మెంట్ చేశారు. ఈ ఎన్నికల్లో తామ పార్టీ కూడా ఒంటరిగా పోటీ చేస్తుంది. లోక్ జనశక్తి అని ఆయనది ఒక పార్టీ ఉంది. ఆ పార్టీకి సంబంధించి తాము ఒంటరిగా అక్కడ పోటీ చేస్తామని ప్రకటించారు. ఇది చాలా కీలకమైన ప్రకటన. అక్కడ తన పార్టీ పోటీ చేయడంతో పాటు తాను ప్రస్తుతం ఆయన ఎంపీగా ఉన్నారు. కానీ వచ్చే ఎన్నికల్లో, bihar ఎన్నికల్లో తాను ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తానని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది కీలకంగా ఉంది. ఈ స్టేట్మెంటే ఇవ్వరు, ఇంకొక అడుగు ముందుకేసేసి Nitish Kumar coalition government, Nitish Kumar BJP కలిపి ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం పైన కూడా ఆయన విమర్శలు చేశారు. రాష్ట్రంలో bihar లో అత్యాచారాల సంఖ్య పెరిగిపోతుంది, మహిళలపై వేధింపులు పెరుగుతున్నాయి, గుండా రాజ్యం పెరిగిపోయింది, అనేక రకాలైన కామెంట్స్ చేస్తూ ఈ ప్రకటన చేశారు. తాను ఇక్కడ పూర్తి స్థాయిలో ఒంటరిగానే పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా, పూర్తి స్థాయిలో పోటీ చేస్తానన్నట్టుగా ఆయన ప్రకటించారు. ఈ స్టేట్మెంట్కి సంబంధించి రాజకీయ వర్గాల్లో అనేక రకాలైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే chirag paswan ఇక్కడ కోయిలిషన్ బీజేపీతో ప్రభుత్వం ఉన్నప్పటికీ nitish kumar విషయంలో ఆయన మొదటి నుంచి కొంత వ్యతిరేక వైఖరితోనే ఉన్నారు. చాలా సందర్భాల్లో కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు chirag paswan చేసిన కామెంట్ వెనుక ఎవరున్నారు అంటే చాలా రకాలైన చర్చ జరుగుతుంది. అసలు బీజేపీయే chirag paswan అనుకుంది ఈ రకమైన కామెంట్స్ చేయిస్తుంది. ఎందుకంటే నితీష్ కుమార్ని దూరం పెట్టాలన్న ఆలోచన బీజేపీకి ఉంది కనుక ఈ రకమైన అంశాలను తెరపైకి తీసుకొస్తుందన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ కానీ ఆర్జేడీ కానీ ఇంకొక వ్యాఖ్య చేస్తుంది ఏంటంటే, ఒకవేళ chirag paswan తన ప్రకటన కట్టుబడి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించవచ్చు కదా, ఎందుకు ఆ ప్రభుత్వంలో కొనసాగుతున్నారు? bihar లో కూడా కూటమి ప్రభుత్వంలో ఉంది, ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ ఎందుకు కొనసాగడం అని చెప్పేసి ఆయన కామెంట్స్ని కొంత తప్పుపడుతుంది. అదే సమయంలో ఇంకొక చర్చ కూడా bihar లో జరుగుతుంది. bihar లో మనందరికీ తెలుసు, ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఎలక్షన్కి సంబంధించి అనేక రాష్ట్రాలకు సంబంధించి పనిచేశారో ఆయన ఒక పార్టీ పెట్టేసి అక్కడ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు, చాలా ముమ్మరంగా తిరుగుతున్నారు. ఆయన కూడా chirag paswan కలిపి ఒక కూటమిగా ఏర్పడే అవకాశం ఉంది. సో bihar ఎలక్షన్లో ఏదైనా జరగవచ్చు అనే ఒక చర్చ మాత్రం ముమ్మరంగా జరుగుతుంది. కానీ ఇవన్నీ ఏ పార్టీకి ఉపయోగపడతాయి? ఆర్జేడీకి ఉపయోగపడుతుందా, బీజేపీకి ఉపయోగపడుతుందా ఏంటనేది కొంత రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నప్పటికీ మొత్తానికి ఈ మొత్తం ఎపిసోడ్లో మాత్రం రానున్న ఎన్నికల్లో chirag paswan మాత్రం కీలకంగా కాబోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.